Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి వీడియో టైటిల్ చూశారు కదండి, థంబ్నెయిల్. మనం ఎలాంటి షాపింగ్ చేసినా కూడా చాలా వరకు మనం బడ్జెట్లో తీసుకోవాలనుకున్నా, కొన్నిసార్లు బడ్జెట్ దాటిపోయినా, అది ఎలాంటి జ్యువెలరీ అయినా, బట్టలైనా, ఎలాంటి షాపింగ్ అయినా కూడా మనం బార్గెయిన్ అనేది చేయకపోతే మాత్రం మనకి లాస్ అండి. సో చాలామందికి బార్గెయిన్ చేయడం అలవాటు ఉండదు బహుశా. సో అలాంటి వాళ్ళకని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఏదైనా కూడా బడ్జెట్లో కొనుక్కోవాలని ట్రై చేస్తానండి. బట్ మనకి ఇవాళ రేపు ఏది తీసుకున్నా ప్రతిదీ గోల్డ్ కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, 1 గ్రామ్ జ్యువెలరీ, beeds collection ఏదైనా కూడా అండి టూ మచ్గా కాస్ట్ పెరిగిపోతుంది. ఈవెన్ గోల్డ్ లాగా మనకి ఈక్వల్గా మనకి 1 గ్రామ్ కూడా పెరిగిపోతుంది. బట్ 1 గ్రామ్ జ్యువెలరీ కూడా నేను తీసుకుంటాను, మీకు చాలా వీడియోస్లో నేను చెప్పున్నాను. గోల్డ్తో పాటు 1 గ్రామ్ జ్యువెలరీ కూడా నేను ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాను. ఇది చూడండి, ఇది షాపింగ్ చేశాను, 3 మంత్స్ అయిపోయిందండి. బట్ ఇది నేను వీడియో చేయడానికి టైం లేదు, ఎందుకంటే మనకి కాస్ట్ 1 గ్రామ్ జ్యువెలరీ కూడా వేలల్లోనే చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, ఇప్పుడు మ్యాట్ ఫినిష్ అని, టెంపుల్ జ్యువెలరీ అని మనకి 1 గ్రామ్లో కూడా గోల్డ్ లాగానే వచ్చేస్తున్నాయి. బట్ మనకి ఇలాంటి జ్యువెలరీస్, మనకి టెంపుల్ జ్యువెలరీ లాంటివి ఇట్లా గాడ్ మోటివ్స్తో ఉన్నవి చాలా రేట్ చెప్తున్నారు. ఇవి చూడండి, తులిప్ బీడ్స్ మనకి కోరల్స్ లాగా ఉంటాయి, లైట్ పింకిష్ కలర్లో ఉంటుంది. బట్ ఇక్కడ వీడియోలో మరీ లైట్గా కనిపిస్తుంది, కానీ కొంచెం డార్క్గా మనకి కమలం పువ్వులు ఏ రంగులో ఉంటాయో కొంచెం డార్క్ అండ్ లైట్ పింక్ కలర్లో ఉంటుంది. అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చి తీసుకున్నాను. బట్ చెప్పడం అయితే మాత్రం చాలా కాస్ట్ చెప్పేస్తున్నారండి. ఆన్లైన్లో కొనుక్కుందాం అనుకున్నా, లేదా తిరుపతిలో ఉన్నటువంటి తీర్థకట్ట వీధి, గాంధీ రోడ్డు ఇలాంటి వీధులు మాకు ఇక్కడ షాపింగ్ ఏరియా అనమాట. సరే, ఎక్కడైనా కూడా చాలా కాస్ట్ చెప్తున్నారండి. కానీ మనం ఏమంటే బార్గెనింగ్ చేయడంలో మన కాస్ట్ ఎట్లా చెప్తారంటే, బార్గెనింగ్ ఎలా చేయాలి అంటే ఒక 1000 రూపీస్ ఒక వస్తువు చెప్పారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అది ఎట్లా అంటే మరీ ఈ మధ్య బిజినెస్ చేసేవాళ్ళు టూ మచ్ అయిపోయారండి. ఒక 500 ఉన్న రేంజ్లో ఉన్నటువంటి వస్తువుని 2000 పైనే చెప్తున్నారు. సో మనం ఎంత బార్గెన్ చేసినా కూడా మనకి కరెక్ట్ ప్రైస్ మనం డిసైడ్ చేయలేము. ఇప్పుడు 500 రూపీస్ ఉన్నటువంటిది అంటే రీజనబుల్గా అంటే ఒక 600కు ఒక 650కు సేల్స్ చేయాలి. బట్ 500ని 4 టైమ్స్ 5 టైమ్స్ పెట్టి 2000 2500 అని చెప్తే ఏం కొంటామండి, ఏం బార్గెయిన్ చేస్తాము? సో బార్గెయిన్ ఇవాళ రేపు చేయడం కూడా చాలా కష్టమైపోతుంది. బార్గెయిన్ చేస్తేనే మనం 10 రూపాయలు సేవింగ్స్ చేసుకోగలమని నేను చాలా సేవింగ్ ఐడియాస్లో చెప్పున్నాను కదా. సో బార్గెయిన్ చేయడం కూడా ఒక ఆర్టే అండి నిజంగా చెప్పాలంటే. సో మనకి ఏదైనా నచ్చిన కలెక్షన్స్ తీసుకుందామంటే బోలెడు రేట్లు ఉంటాయి. చిన్న చిన్న మనకి ఏదైనా లో బడ్జెట్లో తీసుకుందాం అనుకుంటే అది వెండి కానీ బంగారం కానీ 1 గ్రామ్ కానీ మనకి చాలా కాస్ట్ చెప్తున్నారు. ఈ లాకెట్ చూడండి, లక్ష్మీదేవి ఉన్నటువంటివి ఏదైనా కూడా నాకు చాలా ఇష్టము. చిన్న లాకెటే అండి, కింద పర్ల్ వచ్చి ఉంటుంది, పింక్ స్టోన్స్ ఇచ్చున్నారు. ఇదిగోండి, నాకు ఇది బాగా నచ్చి తీసుకున్నాను. ఇది ఇయర్ రింగ్స్లో నాకు ఒకటి పోయిందండి, చాలా రోజులు వాడుకున్నాను కానీ పోయింది. దీన్ని ఏదైనా ఒకటి మేక్ చేద్దాము ఓన్గా, ఒకటి పోయింది బుట్ట. సో దీన్ని పర్ల్ పెట్టి లేకపోతే తీసేసి ఏదైనా జ్యువెలరీకి అటాచ్ చేద్దాము, లాకెట్ లాగా చేద్దాం అనేసి ఒక ఐడియా ఉంది. సో బ్లాక్ బీడ్స్కి పెట్టుకుందాము అని చెప్పి నేను ప్లాన్ చేస్తున్నాను. సో అందుకని ఇది పక్కన ఉంచాను, వెతికాను, దీన్ని కనిపించలేదండి సెకండ్ బుట్ట. సో దీన్ని పక్కన పెట్టాను. ఇదైతే బ్లాక్ బీడ్స్ ఏదో ఫంక్షన్కి పెట్టుకెళ్ళాను మొన్న, అది ఇందులో పెట్టాను. అంటే ఇది రీసెంట్గా అంటే ఒక 3 మంత్స్ అయిందండి ఈ జ్యువెలరీ కొని. ఇది ఈ గ్రీన్ బీడ్స్, ఇది మరి ఏం బీడ్స్ నాకు తెలియదు కానీ చాలా లైట్ కలర్గా కనిపిస్తుంది వీడియోకైతే. కొంచెం ఈ వీడియోలో కనిపించేదానికన్నా ఇంకొంచెం డార్క్గా ఉంది, అంటే మనకి జస్ట్ లైక్ పిస్తా గ్రీన్లో ఉంది బీడ్స్. 2 లైన్స్ తీసుకున్నానండి, అంటే లాంగ్ చేసుకుందామని చెప్పి తీసుకున్నాను, ఒక డబల్ లైన్ డబల్ చైన్ లాగా, అంటే ఏదైనా మనం మంచి పెండెంట్ పెట్టుకోవడానికి. లైట్ పిస్తా కలర్ అండి, పిస్తా గ్రీను, బట్ ఈ వీడియోస్లో చాలా లైట్గా కనపడుతోంది. ఇది కూడా అంతే, కొంచెం డార్క్గా ఉన్నాయి తులిప్ బీడ్స్, ఇక్కడ మరీ లైట్గా కనిపిస్తున్నాయి. నాకు లక్ష్మీదేవి మోటివ్స్తో ఉన్నటువంటి ఏదైనా కూడా గాడ్ మోటివ్స్ ఉంటే తీసేసుకుంటాను. ఇదిగోండి అమ్మవారు చాలా చక్కగా ఫేస్ అయితే చాలా క్లియర్గా ఉంది. బార్గెనింగ్ చేయాలంటే మాత్రం కష్టమేనండి ఇప్పుడున్న రోజుల్లో. అసలు ఎక్కడో చెప్తున్నారు ఇప్పుడు కాస్ట్ మీద ఒరిజినల్ ప్రైస్ మీద 100 200 చెప్తే ఓకే అండి. ఒరిజినల్ కాస్ట్కి 4-5 రెట్లు చెప్తే మనం సగం కూడా అడగలేం కదా. ఒక 2000 రూపీస్ చెప్పారనుకోండి, 500 వర్త్ రూపీస్ ఒక చైను ఎగ్జాంపుల్ 2000 రూపీస్ చెప్తే మనం దీన్ని ఏం బార్గెన్ చేస్తాము? మహా అంటే మనం 1500కి అడుగుతాము, లేదా 1300కి అడుగుతాము, అంతే కదా. లేదా 18 వాళ్ళు ఇచ్చేది మాత్రం ఒక 100 రూపీస్ 50 రూపీస్ కన్నా ఎక్కువ తగ్గించట్లేదు. సో 500 వస్తువుకి 2000 రూపీస్ పెట్టి కొంటున్నాం. అది ఏదైనా కూడా అండి, బంగారే కాదు వెండే కాదు, బట్టలే కాదు 1 గ్రామ్ జ్యువెలరీ కూడా. సో ఇంక ఈ ఫ్రస్ట్రేషన్తో నేను ఒక వీడియో చేద్దాము, అసలు ఏం కొన్నాను ఏంటి అంటే ఇవి కూడా అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటానండి. పిచ్చి నగలు కూడా చాలా ఇష్టము. ఏమంటే 1 గ్రామ్ జ్యువెలరీ నేను ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే కొన్ని సందర్భాల్లో బంగారంలో ప్రతి ఒక్క డిజైన్ కొనలేము, నచ్చినవన్నీ కొనలేము. ఇప్పుడున్న రేట్లకి గ్రాము బంగారం ధర అట్లీస్ట్ కాయిన్స్ కొని సేవింగ్స్ చేసుకుందాం అనుకున్నా కూడా అందనంత ఎత్తులో వెళ్ళి కూర్చుంది బంగారం ధరలు. అలాంటప్పుడు మనం ఎలాంటి జ్యువెలరీ తీసుకుంటాం చెప్పండి? అసలు ఇంక జ్యువెలరీ తీయాలంటేనే 20% వేస్టేజ్ ఉంటుంది, 18%, 16%. ఒకవేళ మనం చిట్టు వేసుకుని తీసుకున్నా కూడా వేస్టేజ్ చాలా ఎక్కువ వేస్తున్నారు. చిట్టు వేస్తే ఓకే, 1 year అయిన తర్వాత మనం తీసుకోవచ్చు జ్యువెలరీ. బట్ ప్రతి ఒక్క డిజైను మనకి నచ్చిన వెయిట్లో నచ్చిన డిజైను, కొన్ని అయితే ఇలాంటి లాకెట్ అనుకోండి కొంచెం 20 గ్రామ్స్ అట్లా పెడితేనే మనకి లైఫ్ ఉంటాయి, లేదా అట్లీస్ట్ ఒక 12 to 15 grams ఉండాలి. బట్ ఎవ్రీ టైం ఇలాంటి లాకెట్స్ మనం గోల్డ్లో కొనాలంటే కుదరదు కదా. సో అందుకనే నేను నచ్చిన డిజైన్స్ ఉంటే నంబర్ ఆఫ్ కలెక్షన్స్ మనం 1 గ్రామ్లో పెట్టుకోవచ్చు అని నేను కొంటూ ఉంటాను. నాకు గోల్డ్ ఎట్లా పెట్టుకుంటాను, 1 గ్రామ్ జ్యువెలరీ కూడా పెట్టుకుంటూ ఉంటానండి. ఇది వచ్చి మనకి దేవీస్ హోమ్ క్రియేషన్స్ అనే ఛానల్ నుంచి నాకు అప్పుడు షాపింగ్ చేసినప్పుడు గివ్ అవేలో నాకు గిఫ్ట్గా వచ్చిందనమాట. అదండి, చాలా ఇష్టంగా పెట్టుకుంటాను. శారీస్ మీదకి డ్రెస్సుల మీదకి బాగుంటుంది ఇది. అంటే రీసెంట్గా కొన్నవైతే ఇవే అండి, నేను తిరుపతి లోకల్ షాప్స్లో కొన్నాను. సో ఒకసారి చూపెడదామని చెప్పి, అంటే ఎక్కువగా సేవింగ్స్, మనీ సేవింగ్స్ ఇవే ఉన్నాయి, వ్లాగ్స్ కూడా పెట్టండి అని అడుగుతున్నారండి. మరి వ్లాగ్స్ ఛానల్ వీడియోస్ అడిగే వాళ్ళకి, పర్సనల్ వీడియోస్ అడిగే వాళ్ళకి, నెక్స్ట్ షాపింగ్ వీడియోస్, ఫ్యామిలీ అంటే డైలీ వ్లాగ్స్ అడిగే వాళ్ళకి అప్పుడప్పుడు పెడుతున్నానండి. డైలీ పెట్టడం నాకు కుదరదు. సో బాగా డైలీ అంటే ఇంక బిజీ లైఫ్, బిజీ షెడ్యూల్లో మనం వీడియోస్ చేసుకోవడంలో డైలీ వ్లాగ్స్ నాకు పెట్టడం కుదరట్లేదు. సరే ఎప్పుడో కొన్న జ్యువెలరీ ఉంది అదన్నా చూపెడదాం మన ఫ్రెండ్స్కి అని చెప్పి చేస్తున్నాను. సో ఇలాంటి వీడియోస్ పెడితే ఎక్కువ మంది చూడట్లేదండి. మెయిన్ ఏమంటే ఒకరు ఇద్దరు అడుగుతున్నారు షాపింగ్ వీడియోస్, ఇట్లా వ్లాగ్ వీడియోస్ ఎక్కువ మంది చూడట్లేదు కాబట్టి నేను కూడా పెట్టట్లేదు. సో ఎక్కువ మంది మీరు ఎట్లా మనీ సేవింగ్స్ ఛాలెంజ్ ఇట్లా రెగ్యులర్ వీడియోస్ ఎట్లయితే సేవింగ్స్ వీడియోస్ చూస్తున్నారో ఇలాంటివి అప్పుడప్పుడు పెట్టిన వీడియోస్ కూడా మీరు లైక్ చేసి మీరు కూడా మీ ఒపీనియన్ కమెంట్స్లో షేర్ చేసి సపోర్ట్ చేస్తే కనుక మీరు ఎలాంటి వీడియోస్ అడిగినా నాకు షేర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నాకు కూడా ఒక సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ అనేది ఉంటుంది కదా. సో అందుకే అండి నేను ఇట్లా షాపింగ్ వీడియోలు ఎప్పుడైనా ఏ షాపింగ్ చేసినా అడుగుతున్నారు, చాలా పాత సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, మీరు ముందులాగా షాపింగ్ వీడియోస్ కలెక్షన్స్ పెట్టట్లేదు ఏంటి అనేసి. ఎక్కువగా మన ఛానల్లో saving videos, money savings, gold savings ఇట్లా ఇష్టపడుతున్నారు కదా. సో అది కూడా మంచి కంటెంట్, అందరికీ ఉపయోగపడే కంటెంట్ కాబట్టి నేను కూడా ఇష్టంగా చేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి ఇలాంటి వీడియోస్ పెట్టినప్పుడు వీటిని కూడా ఆదరిస్తారు, లైక్ చేస్తారు, మీ ఒపీనియన్ చెప్తారు అని చెప్పి చేస్తున్నాను. సో అదేనండి, ఎప్పుడు కూడా మీరు ఖచ్చితంగా మీరు బార్గెన్ అయితే చేయండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి అట్లీస్ట్ రీజనబుల్ ప్రైస్లో రాకపోయినా టూ మచ్గా ఉన్నటువంటి ప్రైసెస్ని కొంచెమైనా రెడ్యూస్ చేసి మనం తీసుకోగలిగితే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మరి వాళ్ళు ఎంత చెప్తే అంత పే చేయడానికి అంత కాస్ట్ ఉండదండి ప్రైసెస్. అదే చెప్తున్నాను కదా, ఉన్న అసలు ప్రైస్ అసలు ధర ఒకటైతే వాళ్ళు చెప్పే ధర చాలా టూ మచ్గా ఉంటున్నాయి. సో బార్గెన్ చేయడం కూడా అలవాటు చేసుకోండి. బార్గెన్ చేయకుండా తెచ్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆడవాళ్ళు కూడా మొహమాటానికి పోయి బార్గెన్ చేయరు, బార్గెన్ చేస్తే ఏమన్నా అనుకుంటారేమో, లేకపోతే 100 రూపీస్ ఉన్నటువంటిది ఉదాహరణకి ఇదే అనుకోండి, ఒక 200 రూపీస్ అనుకోండి ఇయర్ రింగ్స్, మనం 200కి చెప్పారు కదా అని 180కో 190కో అడిగినా కూడా మనకు వేస్టే అనమాట. అట్లీస్ట్ ఒక 50 రూపీస్ అన్నా తగ్గించగలిగితేనే మనం ఏదో బెటర్గా బార్గెయిన్ చేసినట్లుగా మన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మనం కొంతవరకు మ్యాక్సిమం బార్గెయిన్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఇదేనండి, రీసెంట్గా తీసుకున్నాను. వీటిని ఏదైనా దండలాగా మేక్ చేయాలని చేస్తున్నాను. ఒకవేళ ఇది మీకు దండ మేక్ చేసేటప్పుడు మీకు వీడియో కావాలంటే ఖచ్చితంగా అడగండి కామెంట్స్లో, ఆ వీడియో చేస్తాను. లేదంటే నేను వీడియో చేయనండి, ఎందుకంటే ఇలాంటివి మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను చేయడానికి నాకు టైం వేస్టే కదా. సో నేను తయారు చేసిన తర్వాత కావాలంటే చూపెడతాను వద్దనుకున్న వాళ్ళకి. సో మేకింగ్ ఎలా చేస్తాను అనేది మీకు వీడియో కావాలంటే తప్పకుండా పోస్ట్ చేస్తాను. వీలైతే మీకు ఈ ఛానల్లోనే కావాలనుకుంటే పద్మశ్రీ కలెక్షన్స్లో పోస్ట్ చేస్తాను, లేదంటే బడ్జెట్ పద్మ టాక్స్ ఇంకొక ఛానల్ ఉంది కదండి, అందులో అయినా పోస్ట్ చేస్తాను. నచ్చిన వాళ్ళు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో పెట్టండి, ఓకేనా? బాయ్ అండి, have a nice day.